KBP developers Machilipatnam వందల సంవత్సరాల చరిత్ర గల పట్నం. బ్రిటిష్ వారి కాలం నుండి ప్రాముఖ్యత గల ప్రదేశం. ఒకవైపు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, మరోవైపు పోర్ట్. NH 65తో అత్యుత్తమ కనెక్టివిటీ కలిసి మచిలీపట్నంని లాజిస్టిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ హబ్గా మార్చబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మచిలీపట్నంలో ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ టైం సెటిల్మెంట్ అని చెప్పొచ్చు. మరి మనం ఇన్వెస్ట్ చేయడానికి ఒక మంచి నమ్మకమైన రియల్ ఎస్టేట్ సంస్థ కావాలి కదా. ఇదిగో మీ ముందుకు తెచ్చేసా KBP developers. అమెరికాలో మన తెలుగు వారితో స్థాపించబడి అక్కడ ఎన్నో సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసుకుని మన మచిలీపట్నంకి అతి చేరువలో NH 65ని ఆనుకుని 28 ఎకరాల విస్తీర్ణంలో KBP developers Sunny sands పేరుతో మంచి గేటెడ్ విల్లా కమ్యూనిటీ అందుబాటులోకి తీసుకొచ్చారు. వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్, సూపర్ కనెక్టివిటీతో చుట్టూ ఎవ్వరూ ఇవ్వలేనంత అతి తక్కువ ధరలలో మనకి అందిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ గోల్డెన్ ఛాన్స్ ని మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. KBP developers వారి సన్నీ శాండ్స్ గేటెడ్ కమ్యూనిటీ, మచిలీపట్నం.